ఆపలేరు. అలాంటి టెక్నాలజీని దేవుడు రన్నింగ్లోకి తీసుకొస్తున్నాడు. భవిష్యత్తులో అది విస్తృతం అవుతుంది. తప్పకుండా ఈ కార్యాలు చూస్తాం మనం. విందామా ఇతర భాషల్లోకి? చూడండి
తమ్ముడు, చెల్లి, పొట్ట మాడింది, నిద్ర మానింది, కళ్ళు చెమర్చాయి, కన్నీటి చారికలు కట్టాయి. ఇదంతా ఆయనకి తీవ్రమైన విషయం. మన కన్నీళ్ళని అలాంటి బుడ్డిలో దాచిపెట్టుకుంటాడట. ఆయన పుస్తకంలో రాసుకుంటాడని లేఖనంలో యాభై ఆరవ కీర్తన ఎనిమిదో వచనంలో ఉంది.
அம்முடோ சகோதரி, புதியது மாறியது, நித்திரை மாறியது, கண்கள் சிமிட்டின, கண்ணீர் வழிந்தது. இது எல்லாம் ஏன் கடுமையான விஷயம்? நமது கண்ணீரை அப்படிப்பட்ட புட்டியில் மறைத்து வைக்கிறார். அந்த புத்தகத்தில் எழுதுவார் என்று இல்லாமல் வந்துள்ளது. மேலும் விஷயம் முன்பே கண்ணீர் பிரார்த்தனை. Oh dear, it's cold. Everything has changed. Sleep has changed. Eyes have welled up. Tears have streamed down. Why is all this so intense? He hides our tears in a very special and unique way. It is clearly and explicitly written in the book that he keeps them safe and sound. More information before the tearful prayer, waking up at the bus stop.
దేవునికి మహిమ కలుగును గాక. చూశారు కదా, నీకు ఇలాగా అన్ని భాషల్లోకి వచ్చే అవకాశం ఉంది. దేవుని చిత్తం అయితే అలాగ తర్జుమా అయిందనుకో, మనం ఏడే ఉంటాం. అందరి చేతుల్లోకి సువార్త వెళ్ళిద్ది, అన్ని భాషల్లోకి వెళ్ళిద్ది. యేసు నామంలో ఇది జరుగును గాక. ఆమేన్. నాకు తమిళ రాదు, ఏం లేదు. దేవుడి కృపను బట్టి దేవుడు అవకాశం ఇస్తే ఇంకా అనేక సందేశాలు వాళ్ళని ఆలోచింపజేసే విధంగా సువార్త సందేశాలను సిద్ధపరిచి వాళ్ళకి అందించడానికి నేను ఎన్ని భాషలు అందుబాటులో ఉన్నాయి అన్ని భాషల్లోనికి నా వంతు కృషి నేను చేస్తాను. మీరు కూడా ప్రార్థించండి. ఇప్పుడు ఆ భాషలు నేర్చుకొని మనం విలియం కేరీ లాగా మాట్లాడాలంటే కష్టం, లేకపోతే పుస్తకాలు రాయాలంటే కష్టం. ఇప్పుడు మనకు ఆ చాకరీ లేకుండా టెక్నాలజీ డెవలప్ చేశారు. ఏఐ ద్వారా ఇలాంటివన్నీ చాలా జరుగుతూ ఉన్నాయి. ఈ టెక్నాలజీలో కొన్ని ప్లస్లు ఉన్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయి.